మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కొంత అలసట రావడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఎక్కువ పని చేసినప్పుడు అలసట వస్తే మనం విశ్రాంతి తీసుకుంటూ ఉంటాం, అది సహజమే అది. కానీ ఎలాంటి అలసట లేకుండా కంటిన్యూగా పనిచేసేది మన శరీరంలో ఒకే ఒకటి, అది ఏంటంటే మెదడు. మెదడుకు ఎంత పని చెప్తా ఉంటే అంత బాగా పనిచేస్తుంది, కానీ అది ఎన్నటికీ అలసిపోదు. నువ్వు పని చెప్పిన కొద్దీ అది దాంట్లో చురుకుదనం పెరుగుతుంది తప్ప తగ్గే ప్రసక్తే లేదు. అందుకే విద్యార్థులు కానీ పెద్దలు కానీ గమనించాలి, మనము మెదడును ఎంత బాగా ఉపయోగించుకుంటే, ఎన్ని ఆలోచనలు ఎక్కువ బాగా చేస్తే అంత మంచి యాక్టివ్గా brain పనిచేస్తూ ఉంటుంది. ఒకవేళ మనము ఆ మెదడును ఉపయోగించుకోకపోతే రాను రాను ఏమవుతుంది, మెదడు ఆలోచన చేసేది లోపల తగ్గిపోయి అది మొద్దుబారిపోతుంది. దానికి ఒక ఉదాహరణ చూడండి. ఒక దేవాలయంలో ఒక పెద్ద గంట ఉందంట. ఆ గంట కొంతకాలం తర్వాత అది కొట్టడం ఆపేయడం జరిగింది. అప్పుడు ఏమైంది, ఆ గంట ఉపయోగంలో లేక అందులో పక్షులు వచ్చి అవి గూళ్ళు కట్టుకోవడం కానీ, లేకుంటే దానికి త్రుప్పు పట్టడం కానీ అలాంటిది ఆ గంట జరిగిపోయి, ఎందుకంటే ఉపయోగంలో లేదు. అంటే ఉపయోగంలో లేదు కాబట్టి అది ఇంకా వేరే ఏం లేదు. అదే దాన్ని ఉపయోగిస్తున్నట్లయితే త్రుప్పు పట్టేది ఉండదు, పక్షులు వచ్చి దాంట్లో కూర్చునేది కూడా ఉండదు. సరే, అది పక్షులకు కూడా ఉపయోగపడింది, కానీ ఆ గంట మాత్రం మరి ఉపయోగంలో లేదు అంటే కారణం అది. కాబట్టి ఎప్పుడైనా సరే మెదడును ఎంత మనము బాగా ఉపయోగించుకుంటే మన మెదడు అంత బాగా పనిచేస్తుంది. ఈ విషయాన్ని పెద్దలు గమనించండి. మీ పిల్లలు కూడా ఈ వీడియోను చూపించండి. వారికి కూడా ఎందుకు మెదడు ఆలోచనలో లేదు కాబట్టి మనం మెదడు పనిచేస్తలేదు అనుకుంటాం, కానీ దానికి సరైనటువంటి పని చెప్పండి. మెదడు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంది.